నామకే వాస్తే ఆఫర్ల పట్టిక.
చెప్పండి అన్న, ఏమైందా?
మొత్తం బంపర్ ఆఫర్లు అని పెట్టి ఇది ఎంతనే ఆఫర్ ఎంత ఇట్రా
ఒక్క నిమిషం ఇక్కడ ఇగో పద్నాలుగు
జరుగు ఆఫర్ ఎంత ఉంది అది?
ఏమైందన్న వీడియో?
అది ఆఫర్ ఏంది చెప్పు.
పద్నాలుగు వందల యాభై రెండు.
పద్నాలుగు వందల
ఇక్కడ రాసింది చెప్పండి బ్రదర్ మీరు. ఎంత ఎంఆర్పి ఎంత
ఎంఆర్పి ఎంత అది? రిలయన్స్ ప్రైస్ ఎంత
ఆ?
బ్రదర్?
మాట్లాడరు.
బ్రదర్
అన్నాడా?
ఎంతకు వస్తుంది?
Triple nine nine zero nine ఉంది కదా, ఎంఆర్పి చేంజ్ ఉంది కదా, కొన్ని ఎంఆర్పీలు ఉన్నాయి కదా, అవి మూడు స్టాక్ ఉంటాయన్న, అంతే ఏం లేదు.
ఎంత? ఇక్కడ ఉంది కదా ప్రైస్ ఇదా one four one four five two one four five two ఎంత రావాలి ఇది?
పది వందల నైన్ జీరో నైన్.
తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు రావాలి అంతే కదా.
బిల్ ఎంత వచ్చింది?
వెయ్యి రూపాయలు వచ్చింది. చూసుకోవచ్చు. MamyPoko pants extra absorb X L sixty four thousand వచ్చింది.
ఒక్కసారి థౌజండ్ రూపీస్ వచ్చింది.
థౌజండ్
అంటే ఈడ తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు అని ఆఫర్ పెట్టి కింద పోతే బిల్ కౌంటర్ కాడ వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు అంతే.
ఓన్లీ పైన ఈడ ఆఫర్లు పెడతారు, ఆడ దోచే దోచేస్తారు.
హలో, చెప్పినారా?